గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేనైతే బాగానే ఉన్నాను ప్రస్తుతానికి. చూద్దాం ఎలా ఉంటుందో. లాస్ట్ టైం నేను PREGNANCY రివీల్ వీడియో పెట్టినప్పుడు ఏంటంటే ఎన్నో నెలలు నాకు మీరు గెస్ చేయండి అని చెప్తే ఎక్కువ మంది కమెంట్ చేయలేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ మ్యాక్సిమం నాకు తెలిసి మన ఫోర్స్ వాళ్ళు అదే ఫోర్స్ జాబ్స్ ప్రిపేర్ అయినా అట్లా. సో కొంతమంది ఇంట్రెస్ట్ పెట్టచ్చు, కొంతమంది పెట్టకపోవచ్చు, బట్ కొంతమంది అయితే చెప్పారు. సో అది నిజమే. మొన్నటితో నాకు ఐదు పూర్తి అయిపోయింది. ప్రజెంట్ 6లోకి వచ్చాను. మొన్నటి 3 డేస్ అవుతుంది అంతే. సో ప్రజెంట్ 6వ నెల అనమాట. మ్యాక్సిమం నాకు తెలిసి ఏడో నెల లాస్ట్, లేకపోతే 9వ నెల వరకు. 8వ నెలలో కొంతమంది వెళ్ళరు, 9వ నెల కానీ 7వ నెల కానీ వెళ్ళిపోతారు. నేనైతే 7 కంప్లీట్ అయ్యి లాస్ట్ ఒక 2-3 డేస్ ఉందనగా అప్పుడైతే వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, బట్ తెలియదు. ఒకవేళ మేడం పంపించేస్తే వెళ్తాను, లేకపోతే నాకు బాగుంటే ఉంటాను అంతే. సో అయితే ప్రజెంట్ డ్యూటీ అనమాట. డ్యూటీ అంటే లైట్ డ్యూటీ అనమాట. ప్రెగ్నెన్సీలో లైట్ డ్యూటీ ఉంటుంది. మామూలుగా అయితే వెపన్ పట్టుకొని డ్యూటీస్ చేయాలి. సో ప్రెగ్నెన్సీలో వెపన్ పట్టుకుని డ్యూటీస్ అవన్నీ కొంచెం హార్డ్ కాబట్టి, హార్డ్ అంటే మొయ్యలేం కదా అవన్నీ, మనం ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు అవన్నీ చేయలేం కాబట్టి డ్యూటీ అదే ఎక్స్క్యూజ్ ఉంటుంది అనమాట. వెపన్ వితౌట్ వెపన్తో డ్యూటీస్ ఉంటాయి. సో బట్టలకు కూడా విత్ బెల్ట్ అవన్నిటికి కూడా ఎక్స్క్యూజ్ ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు నాకు మామూలు డ్యూటీ అనమాట, అందుకే వీడియో చేయగలుగుతున్నాను. సో అయితే ఇంటి దగ్గర పనులు, ఇంకా బాబుని చూసుకుని డ్యూటీస్, ఏదైనా సరే డ్యూటీ చేయడం అంటే వచ్చి ఇక్కడ టైం కట్ చేయాలి. దాంతోపాటు వెళ్ళి రావడం కూడా కష్టమే. లోపల క్వార్టర్స్లో ఉంటే అంత ఇబ్బంది ఉండదు, కానీ బయట ఉంటున్నాం కాబట్టి కొంచెం దూరమే, అక్కడి నుంచి రావడం కూడా కష్టమే. రోజు ఆటో కంటే వెళ్ళి రావడానికి 20 రూపీసు. అట్లా వెళ్ళి రావడం ఆటోకి ఎందుకులే బండి ఉంది కదా అని చెప్పేసి బండికి వస్తే స్కూటీ తీస్తే, ఎప్పుడు నేను మ్యాక్సిమం ఇంతవరకు నడుచుకుంటూనే వచ్చాను. ఇప్పుడు ఇప్పుడే స్కూటీ తీస్తున్నాను, మా వాళ్ళు తిడుతున్నారని చెప్పేసి. స్కూటీ తీసి తిడుతున్నారు, నడుచుకుని వస్తే ఏమనరులేండి, స్కూటీ తీస్తే తిడుతున్నారు. అంటే స్కూటీ మీద ప్రెగ్నెన్సీలు ఇవన్నీ చేయకూడదు కదా అనేసి. అది నిజమే, కాకపోతే మనకు ఆప్షన్ లేనప్పుడు మరి ఇంకేం చేయలేం కదా. జైష్వాలు వాడుని వదిలేసి మా ఆయన రాలేడు, మళ్ళీ ఎక్కడ పెట్టలేమని ఇంక అందుకని చెప్పేసి నేనే స్కూటీ నెమ్మదిగా నడుపుకుంటూ వచ్చేస్తున్నాను ప్రజెంట్ అయితే. చుట్టి నుంచి వచ్చిన తర్వాత. అంతకుముందు అయితే నడుచుకుంటా ఇలా మెయింటైన్ చేసేదాన్ని, స్కూటీ ఎక్కువ తీసేదాన్ని కదా, ఎప్పుడైనా అవసరానికి అట్లా తీసేదాన్ని అంతే. సో ప్రస్తుతానికైతే స్కూటీ మీద వస్తున్నాను నెమ్మదిగా నడుపుకుంటా. తిడుతున్నారు అయినా మరి ఇంకా తప్పదు, మనకి ఆ చాయిస్ లేదు, మనకి ఇంకేం చేయలేం కదా. ప్రస్తుతానికైతే అలా జరుగుతుంది. ఇంకా ఇంటి దగ్గర పనులు అంటే యాజ్ యూజువల్గా ఎప్పుడైనా మనకి పనులు ఉంటాయి. ఇంటి దగ్గర నుంచి తీసుకురావడానికంటే మరి నాకు ఎవరు లేరు కాబట్టి నేను నా పనులు నేను అలా చేసుకుంటున్నాను. మామూలుగా మార్నింగ్ లేవడము, బయట తుడుచుకుని అంతా కడిగేసుకొని రోజు దీపం అంటే ఒక మంగళవారం తప్ప మిగతా రోజులు నేను దీపం పెడతాను. అంటే ఒక 6 నెలలు కంప్లీట్ అయినంత వరకు పెట్టుకోవచ్చు కదా. సో ఇంకా అందుకే ఒక మంగళవారం సండే తప్పితే మిగతా అన్ని రోజులు పెడతాను. అంటే మొక్కుకుంటాను మిగతా రోజులు కూడా సూర్యదేవుడికి అట్లా మొక్కుకుంటాను. కానీ దీపం అయితే పెట్టను అంతే, మిగతా రోజులు పెడతాను. మరి దీపం పెట్టినప్పుడు నాకేంటంటే గచ్చులు ఇవన్నీ కూడా వత్తకపోతే నాకు నచ్చదనమాట, కొంచెం అట్లా అనిపిస్తుంది. అయితే మనం చేసే మంచిగా చేయాలి, లేకపోతే మానేయాలి పూర్తిగా అన్నట్టు ఉంటుంది నాకు. ఇంకందుకే రోజు కష్టమైన నష్టమైన బయటని కడగడము, ఇంకా వరండా ఒత్తుకొని ఇంకా ఇండ్లల్లో పిడి పెట్టుకొని అలా చేస్తూ ఉంటాను. అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర బట్టలు ఉతకడము, నేను బట్టలు ఉతికిస్తే మా ఆయన ఎండబెట్టడం అట్లా చేస్తుంటాడు, నాకు హెల్ప్ చేస్తాడు మా ఆయన కూడా. నేను ఇవన్నీ చేసేలోపు మా ఆయన బ్రేక్ఫాస్ట్ తయారు చేయడము, లేకపోతే రైస్ పెట్టడము ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. బాబుకి కూడా బ్రేక్ఫాస్ట్ తయారు చేయడము ఇవన్నీ మా ఆయన చేస్తాడు. టీ కూడా పెడతాడు. నేను అంతా పూజ చేసుకున్న తర్వాత అప్పుడు టీ తాగుతాను, మా ఆయన లోపే తాగేస్తాడు. తర్వాత ఇంకా డ్యూటీకి టైం అయిపోతే డ్యూటీకి బయలుదేరిపోయి వచ్చేస్తాము. మొన్నటి వరకు డ్యూటీస్ కొంచెం హార్డ్గానే ఉండేవి, అంటే పెట్రోలింగ్ అని ఎండలో కొంచెం అట్లా ఉండేవి. ఇప్పుడు కొంచెం మామూలుగా ఈ డ్యూటీ వేశారు నాకు. కానీ PREGNANCY వాళ్ళు ప్రజెంట్ ఒక 5 మెంబర్స్ ఉన్నారు మా బిఎన్లో. అయితే ఇంకా అంతమంది ఉన్నప్పుడు ఎంతమంది కానీ ఎక్స్క్యూజ్ చేస్తారు వీళ్ళు కూడా, అందుకని చెప్పేసి కొంచెం అందరికీ కూడా బరాబర్గా డ్యూటీలు వేస్తున్నారు. ప్రస్తుతానికి అయితే వాళ్ళందరూ లీవ్లో ఉన్నారు, నేను మొన్న వచ్చాను కదా, సో అందుకు ప్రజెంట్ ఈ డ్యూటీ వేశారు. నెక్స్ట్ ఏం వేస్తారో తెలియదు, బట్ ప్రస్తుతానికైతే ఇది నడుస్తుంది. అలా అని చెప్పేసి బరువులు ఎక్కడ మొయ్యము, అంత ఎవరైనా సరే బరువులు ఏం మొయ్యరు. కాకపోతే వెపన్ పట్టుకుని డ్యూటీస్ చేయడం, గేట్ల దగ్గర అలా ఉంటాయి డ్యూటీస్, కెమో యూనిఫామ్తో కెమో డ్రెస్తో అట్లా చేయడం అవన్నీ ఉంటాయి. PREGNANCYలో అవి ఉండవంతే, కొంచెం ఎక్స్క్యూజ్లు ఉంటాయి. ప్రస్తుతానికి ఇలా నడుస్తుంది అనమాట. కొంచెం కష్టంగానే ఉంటుంది. ఫస్ట్ టైం కూడా నేను 8th month అంటే 7 కంప్లీట్ అయిపోయి 2-3 డేస్ ఉందనగా ఇంటికి వచ్చాను అనమాట. కరెక్ట్గా ఇంటికి వచ్చాను 50 డేస్కి బాగా పుట్టేశాడు జైష్వాలు. సో ఇప్పుడు కూడా అట్లా అనుకుంటున్నాను, బట్ చూద్దాం ఎలా ఉంటుందో తెలియదు. ఫస్ట్ అయితే సిజరీన్ అయింది, ఇప్పుడు కూడా మన మ్యాక్సిమం సిజరీన్ అవుతుంది. నార్మల్ అయ్యే ఛాన్స్ లేదనుకుంటున్నాను నేను, లేదు ప్రస్తుతానికి అలా చెయ్యట్లేదు మన సైడ్ కూడా. మా సైడ్ అయితే మరి ఫస్ట్ డెలివరీ నార్మల్ అయితే నార్మల్ అవుతుంది, సెకండ్ అట్లా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో చెప్పలేములేండి. సో ఇంకా మ్యాక్సిమం ఉండడానికే ట్రై చేస్తాను, ఎందుకంటే ఫైనాన్షియల్గా కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ శాలరీలు కట్ చేయడం ఇవన్నీ జరుగుతాయి కాబట్టి కంటిన్యూస్గా లాంగ్ లీవ్ పెట్టినప్పుడు సెలవులు కావాలి శాలరీ కావాలని ఇవ్వరు కదా, కట్ అవుతుంది శాలరీ అలవెన్స్లు ఇవన్నీ. కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉన్నాము ఉంటే బెటర్ అనిపిస్తుంది, బట్ తెలీదు మేడం ఏమంటుందో తెలియదు. మేడం ఉంచినంత వరకు ఉంటాము, వెళ్ళిపోమన్నప్పుడు టికెట్స్ చేసుకుని వెళ్ళిపోవడమే అదనమాట, మనం ఏం చేయలేము దానికి. సో ఆబ్వియస్లీ PREGNANCYలో మనకి ఫుడ్ ప్రాబ్లం అయితే ఉంటుంది, అంటే వామిటింగ్స్ అట్లా రావడం అవన్నీ జరుగుతాయి కదా. నాకు కూడా ఫస్ట్ టైం అయినాయి 3 మంత్స్ వరకు, ఇప్పుడు కూడా 3 కంప్లీట్ అయ్యి 4 వచ్చినంత వరకు కూడా అయినాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కొంచెం బాడీ సెట్ అయింది, ఎందుకంటే మనకు మనం చేసుకుని తినడం వల్ల కొంచెం నచ్చదు. ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం సెట్ అయింది అనమాట, మామూలు అయిపోయింది. తర్వాత కొంచెం ఒక తర్వాత 2-3 టైమ్స్ అట్లా అయినాయి, మళ్ళీ మామూలు అయిపోయింది. సో అయితే ఫస్ట్ ఏంటంటే పెరుగన్నము అట్లా ఇష్టపడేదాన్ని ఎక్కువ, అదే తినేదాన్ని, ఇంక ఏది ఇష్టమైతే అదే తినేదాన్ని. అందరూ అంటారు శ్రావంతి నువ్వు అసలు PREGNANCYలో ప్రెగ్నెంట్ లాగే లేవు అలా ఇలా అని చెప్పేసి. ముందు నుంచి నేను సన్నము, మామూలు పర్సనాలిటీయే కాబట్టి ఇప్పుడు కూడా అంత లేదు. కాకపోతే ఫస్ట్ టైం అయితే మరీ దారుణం. జైస్వాల్కి అయితే 7th month వరకు పొట్ట కనిపించిందే కాదు, ఎవరికి తెలియదు అసలు నేను ప్రెగ్నెంట్ అని. ఇప్పుడు కొంచెం కనిపిస్తుంది, ఎందుకంటే ఫస్ట్ సెకండ్ డెలివరీకి ఆటోమేటిక్గా కొంచెం కనిపిస్తుంది కాబట్టి. సో డ్యూటీస్ చేసినప్పుడైతే యూనిఫామ్ వేయడము, ఇటువంటి బట్టలు వేయడం వల్ల అంత ఎక్కువ మందికి తెలీదు. మనం కూడా అంత అవసరం లేదు కదా, ఎవరికి అవసరమైతే వాళ్ళకే చెప్పుకుంటాము. సో అది ప్రస్తుతానికైతే అలా నడుస్తుంది. ఇంకా ఇంటికి వెళ్ళిపోతే కొంచెం ఫ్రీ అవుతాము. ఇక్కడ ఉన్నంతసేపు వెళ్ళి రావడం కొంచెం కష్టంగా ఉంటుంది. దాంతోపాటుగా ఇంటి దగ్గర పని, బాబు ఒకడు, మా ఆయన హెల్ప్ చేస్తాడు, అట్లా ఏముండదు. మా ఆయన మ్యాక్సిమం హెల్ప్ చేస్తే నాకే తిడుతుంటాడు, కానీ మనం ఉండలేం కదా, చేసిన వాళ్ళం కాబట్టి ఇప్పుడు పని చెయ్యాలనిపిస్తుంది నాకు. అంటే ప్రెగ్నెంట్ కదా, ఎమ్మెల్యేకి నడవలేము అట్లా అనిపించదు నాకు. ఎందుకంటే నాకు మొదటి నుంచి అట్లా అలవాటు అయిపోయింది, వాకింగ్ స్టైల్ కానీ మారలేదు ఇప్పటికి కూడా. కొంతమంది ఉంటారు అట్లా, కానీ నాకెందుకు ఫస్ట్ టైం కూడా నేను భయపడలేదు, ఇప్పుడు కూడా భయపడట్లేదు. దేవుడు ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది, మనం దానికి ఏం చేస్తామని చెప్పేసి. కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలి. కాకపోతే మన బాడీ సహకరించినంత వరకు కూడా మనం చేయొచ్చు, తప్పేం లేదు అని అనిపిస్తుంది నాకు. బట్ అది నా ఒపీనియన్ అంతే. సో అదనమాట. ఎండాకాలం కదా, ఎండలు కూడా గట్టిగా ఉంటాయి. ప్రెగ్నెంట్ అప్పుడు ఎండలో ఆ కాలంలో డ్యూటీస్ అంటే కష్టంగా అనిపిస్తుంది, చెయ్యలేము. మనకి మనకే కష్టం అనిపించేస్తుంది, అలసిపోవడం అవన్నీ జరుగుతాయి. ఎండకి కొంచెం మామూలు మనుషులు ఇదైపోతుంటాము, ఆ ప్రెగ్నెంట్ అప్పుడు మరీ ఇదైపోతాము. కాకపోతే ఇప్పుడు పిల్లలు పుట్టక ముందు కొంచెం సెలవులు ఇక్కడ కట్ చేయకుండా తర్వాత కట్ చేసుకుంటే బెటర్ అని చెప్పేసి కొంచెం అలా వెయిట్ చేస్తాము అంతే. డబ్బులు ఇవన్నీ కాదు, మెయిన్ పిల్లలు పుట్టిన తర్వాత ఎక్కువ సెలవులు పెట్టుకుంటే మంచిది కదా. పిల్లలు పుట్టకముందు ఎంత వీలైతే అంత చేయడానికి అవకాశం ఉంటే చేస్తాము. సో అదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి చెప్పండి, అడగండి నన్ను, నేను చెప్తాను. ఓకేనా, బాయ్.